హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో అయితే రాగి పిండితో ఉప్మాని ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఉప్మా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. రెగ్యులర్గా చేసుకునే ఉప్మా కాకుండా ఇలా రాగి పిండితో ఒక్కసారి ఉప్మా చేసుకొని తినండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ టేస్టీ అండ్ హెల్దీ రాగి పిండి ఉప్మాను ఎలా చేసుకోవాలో చూసే ముందుగా ఎవరైనా ఫస్ట్ టైం ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. దానివల్ల నేను ఎప్పుడు వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. ఇంకా అలాగే వీడియో మొత్తం చూసిన తర్వాత నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ టేస్టీ టేస్టీ ఇంకా హెల్దీ ఉప్మాను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. ఉప్మా చేసుకోవడానికి ముందుగా గ్యాస్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ నూనె అలాగే ఒక స్పూన్ నెయ్యి వేసుకొని నూనె నెయ్యి రెండు కాగిన తర్వాత ఇప్పుడు అందులో ఒక స్పూన్ ఆవాలు అలాగే ఒక స్పూన్ జీలకర్ర ఇంకా రెండు నుంచి మూడు స్పూన్ల శనగపప్పు అయితే వేసుకోండి. శనగపప్పుని ఎక్కువగా వేసుకున్నామంటే మధ్య మధ్యలో తగులుతూ టేస్ట్ బాగుంటాయండి. తర్వాత కొద్దిగా మినపప్పును కూడా వేసుకొని వీటన్నింటినీ ఆయిల్లో కొద్దిసేపు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. అవి కొద్దిగా ఫ్రై అయ్యి రంగు మారిన తర్వాత ఇప్పుడు అందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక రెండు మీడియం సైజ్ ఆనియన్స్ అలాగే క్యారెట్ బీన్స్ని కొద్దిగా సన్నగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక మూడు పచ్చిమిరపకాయలని కూడా చీలికలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ గ్యాస్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని దగ్గరుండి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు అలాగే కొద్దిగా సాల్ట్ వేసేసుకొని వీటన్నింటిని అయితే కొద్దిసేపు బాగా ఫ్రై చేసుకోండి. అవి కొద్దిగా బాగా ఫ్రై అయ్యి మెత్తబడిపోయిన తర్వాత ఇప్పుడు అందులో ఏదైనా ఒక కప్పు తీసుకొని ఆ కప్పుతో ఒక కప్పు రాగిపిండి అయితే వేసుకోండి. ఇక్కడ నేను చూపించే క్వాంటిటీలో అయితే ఇద్దరికైతే కరెక్ట్గా సరిపోతుందండి. రాగిపిండి వేసిన తర్వాత గ్యాస్ని అయితే సిమ్లో పెట్టేసి రాగిపిండిని ఒక రెండు నిమిషాల పాటు సిమ్లోనే బాగా ఫ్రై చేసుకోవాలండి. అలా ఆయిల్లో ఫ్రై చేసుకోవటం వల్ల ఆ రాగిపిండి అనేది పచ్చి స్మెల్ లేకుండా ఉంటుందన్నమాట. కొద్దిసేపటికైతే రాగిపిండి ఫ్రై అయిపోయి కలర్ చేంజ్ అయిపోతుందండి. ఆ టైంలో ఒక గ్లాస్ ఉప్మా రవ్వ వేసుకోండి. ఇక్కడ నేను నార్మల్ గోధుమ రవ్వ అయితే వేస్తున్నానండి. మీరు కావాలంటే బొంబాయి రవ్వ కూడా వేసుకోవచ్చు అనమాట. ఉప్మా రవ్వని కూడా ఒక నిమిషం పాటు అలా సిమ్లో ఫ్రై చేసేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో అయితే ఎసరును అయితే వేసుకోవాలండి. ఎసరుని ముందుగానే కాంచుకొని వేసేసుకోవాలి. నేను మొత్తం ఒక గ్లాసు రాగిపిండి ఒక గ్లాసు రవ్వ అయితే తీసుకున్నాను కదండి. మొత్తానికి ఆరు గ్లాసుల నీళ్ళు అయితే తీసుకున్నాను అనమాట. అంటే ఒక గ్లాస్కి మూడు గ్లాసుల చొప్పు అయితే నీళ్ళు వేసేసుకున్నానండి.
మనం వేడి వేడి నీళ్ళు వేసుకుంటున్నాం కాబట్టి రాగి పిండి అయితే ఉండలు కట్టదండి. ఒకవేళ కట్టినా కూడా గరిటెతో కలుపుకున్నామంటే అవి అప్పుడే కరిగిపోతాయి అన్నమాట. ఇలా మొత్తం పిండిని ఇంకా ఉప్మా రవ్వని బాగా కలిపేసుకున్న తర్వాత గ్యాస్ని సిమ్లోనే ఉంచుకొని మూత పెట్టేసి కొద్దిసేపు అయితే బాగా ఉడకనివ్వండి. కొద్దిసేపటికైతే దగ్గరకు వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, అలా దగ్గరకు వచ్చి తేమ మొత్తం పోయిందంటే ఉప్మా అయితే రెడీ అయిపోయినట్లండి. ఇలా తేమ పోయిన తర్వాత వేడి వేడిగా సర్వ్ చేసుకొని తిన్నామంటే చాలా చాలా బాగుంటుందండి. చల్లారిపోతే అంతగా టేస్టీగా అనిపించదు అనమాట. సో వేడి వేడిగా ఉన్నప్పుడే తినాలండి. ఇంకా ఈ ఉప్మాలోకి కొద్దిగా చట్నీ ఏదైనా వేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి, చాలా హెల్దీ. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా కనుక ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.